హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు ఇక నిన్నటి వీడియోలో అయితే చూసిర్రు కదా, మరి శ్వేత వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు వస్తారో, మరి వాళ్ళ నమ్మ వాళ్ళ అమ్మను ఖచ్చితంగా ఒప్పించి తీసుకొస్తాడా ఏంది, మళ్ళీ అట్లనే పుష్పకు పాపన బాబా పుట్టేది ఏంది అనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
హూ, దోస్తులు చలి అయితే మస్తు పెడుతుంది కదా దోస్తులు. ఇక నేనైతే రోజు ఎనిమిదికి లేచుడు అవుతుంది. ఇక మా ఆయన్నేమో పాపం లేటుగా పంపించుడు అవుతుంది. ఏం చేయాలి దోస్తులు, ఇక నాకు ఈ టైంలో సాతన అయితే లేదు. ఇక లేటుగా లేత్తన్నా, ఇక ఈ చలికి అస్సలకే లేవబుద్ధి అయితే లేదు.
మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, only just for entertainment purpose మాత్రమే దోస్తులు, ఓకేనా?
అట్టనే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అలా పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అట్లనే దోస్తులు హైప్ ఇస్తారా దోస్తులు? కొందరు హైప్ అంటే ఏంటిది అని అడుగుతారు. హైప్ అంటే ఏంటంటే హైప్ ద్వారా పాయింట్స్ ఇస్తే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి దోస్తులు. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ హైప్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి. ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఏం మేడం, ఈరోజు ఎందుకో జోరుగున్నట్టున్నావు, సంతోషంగా ఉన్నావు, ఏందే ఏమన్నా గుడ్ న్యూస్ అయింది?
అవునండి, నాకైతే రోజు మస్తు సంబరం అనిపిస్తుంది. యా నీకు చెప్పిన కదా అంతకుముందు మా అమ్మ ఒకసారి మాట్లాడింది కదా అని, ఇక ఈ రోజు కూడా మాట్లాడింది. అయితే హ్యాపీగా ఉన్నారా ఈ రోజు నేను?
యావ మళ్ళీ మాట్లాడిందా? అయితే ఏమంటుంది మరి మీ అమ్మ?
ఏం లేదురా, నాకు నిన్ను ఇట్లా చూస్తే మంచిగా అనిపించలేదు. ఏవో కొన్ని పైసలు ఇత్తన్నా తీసుకో, వాటితోటి పుస్తలను మట్టలు అవి వేయించుకో, అంత మంచి గొడతలేవు అని బాధపడుకుంటా అన్నది. ఇక నేనేం చేయాలి అని ఇక తీసుకున్న ఫస్ట్ అద్దన్న, అద్దంటేనేమో మా అమ్మ లేదు. ఇక మా అమ్మ బాధపడుతుంది కదా అని తీసుకున్న పైసలు ఇచ్చింది ఒక యాభై వేలు.
ఏంది మీ అమ్మ ఇచ్చిన పైసలు తీసుకున్నావా? ఎందుకు తీసుకున్నావు? పిచ్చా నీకేమన్నా? మళ్ళీ మీ డాడీకి వెళ్తే లొల్లి వేయడా?
అయితే నేను కూడా గట్లనే అన్నా. అయితే నా పెళ్ళికి దాసినాయి అవి డబ్బులు కాదట. అయితే మా అమ్మ ఇంకొకటి బంగారు చెవులే ఉంటే అవి అమ్మి తీసుకొచ్చిందట. ఇక మా అమ్మమ్మ ఒక పదివేలు ఇచ్చిందట ఇవని. ఇక నలభై వేలు వస్తే ఇంకో పదివేలు మా అమ్మమ్మ ఇచ్చిందట. మొత్తం యాభై వేలు కలిపి నాకు ఇచ్చింది. నేను ఫస్ట్ అద్దు అద్దు అని అన్నా కూడా మా అమ్మ లేదు, తీసుకో తీసుకో అని ఇక అన్నది. ఇక మళ్ళీ తీసుకోకుంటే బాధపడుతుంది కదా అని తీసుకున్నా.
కాదే సప్న, నాకు అంటే కోపం వస్తుంది కానీ ఇప్పుడు నువ్వు అవి తీసుకున్నావు, ఆ, అవి తీసుకొని అవి చేయించుకుంటావు. రేపటి రోజున నువ్వు నాకు ఏం చేయించినావు అని అనవా అని నువ్వు? అబ్బో నువ్వు అంటవే నా అద్దు, ఆ పైసలు నువ్వు రేపు పొద్దున్నే మీ అమ్మకి తిరిగి ఇచ్చేయి. అద్దంటే అద్దు చెప్తాను, నా పైసలతో నేను నీకు కొనియనే కొనియ్యా, నేను నీకు నా పైసలతో కొనిస్తా. మళ్ళీ రేపటి రోజున నువ్వేం పెట్టినావు, నువ్వేం చేయించినావు అని నువ్వు అంటావు, నాకు తెలుసు. అద్దు అద్దు, ఆ పైసలు మీ అమ్మకే రిటర్న్ ఇచ్చేయి.
అయ్యో నేను ఎందుకంట గట్లా? ఇక పుస్తల తాడు ఏంచరా ఏంది? ఈ పుస్తల గివ్విటికి ఏమైతాంది? పుస్తల తాడు మీరే చెప్పిర్రి, అవి ఓ రెండు తులాలు కాదు, అది చైనే కాదు. ఆ ఇప్పుడు గదానికి ఎందుకు కోప్పడతారు? ఇప్పుడు మళ్ళీ మా అమ్మకి ఇస్తే మా అమ్మ బాధపడదా?
అద్దు అద్దు, నాకు నీ గురించి తెలిసే అద్దు. మళ్ళీ రేపటి రోజున మా వాళ్ళే మొత్తం ఇచ్చిళ్ళు అని అంటావు నువ్వు. నాకు అద్దు, నాకు ఆ మాట అద్దు, ఆ గొడవలు అద్దు, అద్దే అద్దు. నువ్వు వాటితోటి చేయించుకోకంటే చేయించుకోక చెప్తానా. ఒక వన్ మంత్ ఆగు, నేను నెక్స్ట్ జీతము కొన్ని పైసలు జమ చేస్తానా, అవి అయినాక నేనే నీకు చేయించుతా. నువ్వు వద్దు, నువ్వు ఎవ్వరి పైసలు తోటి కొనుక్కున్నాడు అద్దు, మళ్ళీ నన్ను బదనం చేసుడు అద్దు చెప్తానా నేను.
అరే ఏందన్నట్టు ఇప్పుడు నేను మళ్ళీ మా అమ్మకు పోయి ఇస్తే మా అమ్మ ఫీల్ కాదా? అగో ఫస్ట్ తీసుకున్నది మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇస్తాంది, రిటర్న్ ఇస్తాంది అల్లుడు అని ఏమన్నా అన్నాడు అయింది అని అనుకోదా? ఎందుకు మా అమ్మ నాకే ఇచ్చింది కదా, నీకైతే ఇయ్యలే కదా, అవి వేయించుకోమనే ఇచ్చింది కదా, అట్టిగా ఏమన్నా ఇచ్చిందా ఏంది? చెప్తేనేమైంది మళ్ళీ రిటర్న్ ఇవ్వమంటే మా అమ్మ బాధపడదా?
ఇగో సప్న, నేను మంచిగా చెప్తా నేను. సరే ఇప్పుడు నువ్వు తీసుకుంటావే, నువ్వు రేపటి రోజున నన్ను అనవని గ్యారంటీ ఏంది చెప్పు. నువ్వు గ్యారంటీ ఇస్తావా? నేను అనా నిన్ను అట్లాంటి మాట రాదు నా నోట్ల నుంచి అని గ్యారంటీ ఇస్తావా చెప్పు. నేను సప్పుడేక నోరు మూసుకొని ఉంటా, చెప్పు మరి.
అరే నేనెందుకు అంట అట్లా, పుసిల్తా నువ్వే చేపిత్తు అని అంటున్నా కదా. ఇప్పుడు ఓన్లీ పుస్తలు మట్టలు వేయించుకుంటే ఇక మా అమ్మకు అట్లా చూస్తా అంటే మంచిగా అనిపించలేదని ఏదో బాధ కొద్దీ అవి అమ్మి మరీ ఇచ్చింది. ఆ ఇప్పుడు నా కోసం అమ్మినప్పుడు నేను మళ్ళీ పోయి ఆ పైసలు రిటర్న్ ఇస్తే మా అమ్మ ఎంత బాధపడుతుంది చెప్పు. ఒక్కసారి నా సిచ్యువేషన్ నుండి ఆలోచించు. సరే నేను నీకు మాట ఇస్తాను, నేను నేను ఎప్పుడు అట్లాంటి మాటనా, సరేనా? ఇప్పుడు నేను గ్యా- నేను గ్యారంటీ ఇస్తాను, నిన్ను ఎప్పుడు బదనం చెయ్యా, నువ్వు నాకేం పెట్టినావని నేను నిన్ను ఎప్పుడు అనా, సరేనా?
సరే తీ, ఇక చెప్తే తింటలేవు, మళ్ళీ నువ్వు నాకు మాట ఇచ్చినావు గుర్తుపెట్టుకో ఈ మాట, ఇటు నీటిసి పెట్టుడు కాదు. ఆ, ఇప్పుడు ఏమన్నావో అది నువ్వు నేను బుక్లో రాసుకుంటా చెప్తానా. ఆ, నువ్వు మళ్ళీ రేపటి రోజున నన్ను గిట్ట ఏమన్నా అనాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి.
ఆ రాసుకో రాసుకో, నాకెందుకు గుర్తుండదు, నేను మా గుర్తు పెట్టుకుంటా, నీకు గుర్తుండదు కాబట్టి నువ్వు రాసుకుంటా అంటాను, నేను ఏమన్నది.
అగో బావున్న సప్న ఏమో ముచ్చట పెట్టుకుంటారు, డిస్టర్బ్ చేసినట్టు అవుతుందా ఏంది? పోవన్నా మాట్లాడన్నా బావతోటి? పోతా మళ్ళీ ఇళ్ళదరి మధ్యలో పోతే మళ్ళా సప్న ఏమన్నా అనుకుంటుంది. రేపు పొద్దున ఇట్టా మాట్లాడతా.
అగో శ్వేత ఎందుకు వచ్చింది పోతాంది. శ్వేత శ్వేత ఏమైందిరా పోతాన్నావు ఇట్రా?
ఆ సప్న ఏం లేదు, ఇక మీరిద్దరు మాట్లాడుకుంటారు కదా, ఇక ఎందుకు డిస్టర్బ్ చేసుడని పోతన్నా.
ఏ అంత ఇంపార్టెంట్ కాదు కానీ ఏమైంది ఇట్లా వచ్చినావు ఏంటి చెప్పు.
సప్న నువ్వు చెప్పలేదా బావకు?
ఏడరా వరకు ఒక చిన్న డిస్కషన్ జరిగింది, చెప్పలేదు చెప్దామనే లోపు ఒక చిన్నది టాపిక్ వచ్చింది, అయితే దాని గురించే మాట్లాడుతున్నాం. చెప్పలే చెప్పలేదురా, నువ్వే చెప్పు.
ఏంటిదే దేని గురించి చెప్పలేదు అంటున్నావు, అసలు ఏంటిది ఏం ముచ్చట?
ఏం లేదు బావా, సురేష్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నారట మా పెళ్ళికి. ఇక సరే అని అన్నారట. ఇది ఈరోజు స్వీట్ బాక్స్ పట్టుకొని వచ్చిండు. ఇటు జాబ్ వచ్చిన సంతోషం, ఇటు వాళ్ళ అమ్మ డాడీ ఒప్పుకున్నందుకు ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకున్నాం కాదు, నువ్వే మిస్ అయినవు. ఇగో ఈ ముచ్చట చెప్దామని వచ్చినా, మరి సప్న చెప్పిందో లేదో అని వచ్చినా. ఇక మీరు మాట్లాడుకుంటారు కదా అని ఇక రేపు పొద్దున వద్దామని పోతన్నా.
ఈ అవ్వ ఇటు జాబ్ వచ్చింది, ఇటు ఇప్పటికిప్పుడు వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారా? ఏ మంచిదే పట్టు, వాళ్ళ ఇంట్లో మంచి కుటుంబమే, మంచి ఫ్యామిలీ వాళ్ళది. ఆ, వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటారు. సురేష్ మాట అసలుకే కాదనరు. ఈ అసలే ఒకనొక కొడుకాయే అలా. అవును వాళ్ళ చెల్లి ఉన్నది కదా, మరి వాళ్ళ చెల్ల పెళ్ళి కాకముందు ఒప్పుకున్నారా నానే మరి?
ఆ ఒప్పుకున్నారట బావా. అయితే నేను కూడా గదే డౌట్ పడ్డా, మరి అందుకే ఏమన్నా అటు ఇటు చేస్తారా అని అనుకున్నా కానీ కానీ చేయలేదు. వాళ్ళ చెల్ల కొంచెం చిన్నదేనట కదా, జ- చదువుకుంటుందట కదా. ఇక అందుకే సరే చేస్తాం బిడ్డ, మరి ఒకరోజు మాట్లాడదాము, అయ్యగారిని పిలిచి మాట్లాడదాం మరి అని అన్నారట. ఇక అందుకే డాడీకి ఫోన్ చేసి చెప్పిన. ఈ డాడీకి ఫోన్ చేస్తే ఇక సరే తీ, నేను అమ్మతోటి మాట్లాడి రెండు మూడు రోజులు పట్టుకొని వస్తా అని అన్నాడు.
అవునా, సరే తీయే, మంచిదే పట్టు. ఒక్కటేనే మీది లక్కు, మీ ఇద్దరి సేమ్ క్యాస్ట్ కాబట్టి ఇక ఏదో అట్లా మీ పేరెంట్స్ ఒప్పుకున్నారు. అబ్బో వేరే క్యాస్ట్ అయితేనా ఇక ఏం లేదు, మీ డాడీని చంపేటోడు, అటు వాళ్ళు కూడా ఆడిని చంపేటోడు. ఈ ఇద్దరు సేమ్ క్యాస్ట్ కాబట్టి లక్ అట్లా కలిసి వస్తుంది.
అవును రా శ్వేత, ఈయన చెప్పేది కూడా నిజమే. అబ్బో ఇప్పటి కాలంలో క్యాష్ పిచ్చి బాగున్నది. ఆ తక్కువ కులము ఎక్కువ కులం అట ఏందేందో అంటారు కానీ అబ్బా మనుషులను ఏ మనుషులను కోసినా రక్తం వస్తుంది. అందరం మనుషులమే కదా, అట్లా ఎందుకు డిఫరెన్స్ చూపిస్తారో ఏమో. సరే శ్వేత, ఇంకేంది మంచిగా ఉండుర్రి సంతోషంగా. ఇంకేంది నీ పెళ్లి కూడా ఇక జరగబోతాంది. ఇక నీ పెళ్లిలో మేము ఇద్దరం అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాం, ఎందుకంటే మా పెళ్లి ఏదో అడవిడిగా అయిపోయింది కదా.
ఆ చేద్దాం స్వప్న, మస్తు ఎంజాయ్ అయ్యారు మీరైతే. ఆ ఇక నేనంటే బిజీ బిజీ, పెళ్లి కూతురు అంటే బిజీ బిజీ ఉంటది కదా. ఇక మీరిద్దరే నా పెళ్లి దగ్గరుండి జరిపియాలి.
ఉమ్, చేద్దాం చేద్దామే, మేమిద్దరం లేకుంటే ఎట్లా? మేమిద్దరమే నీకు పెళ్లి పెద్దలు లెక్క ఉంటుంది, నువ్వేం బాధపడకు. ఇక పోవే, ఇక నైట్ అయితే లేదా పండుకోపో ఇక.
ఆ సరే బావా, అయ్యో గివి చెప్దామనే వచ్చిన. సరే తీ బావా, పోతన్నా. Good night. Good night Swapna.
ఆ గుడ్ నైట్ రా, గుడ్ నైట్.
ఈ అవ్వ వీళ్ళ కథ మంచిగున్నదే. మొన్న మొన్ననే ప్రేమించుకున్నారు, ఆ, పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యారు. ఇటు వీళ్ళ అమ్మ వీళ్ళ డాడీ చేతుల డాడీ ఫస్ట్ ఒప్పుకోలేదు, తర్వాత ఒప్పుకున్నాడు. వాళ్ళ అమ్మను మెల్లగా ఒప్పించిండు. ఇటు సురేష్కి జాబ్ వచ్చింది, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నాడు. నీ అవ్వ హైలైట్ అంటే హైలైట్ కదా నీళ్ళ lovestory. నీ అవ్వ ఒకప్పుడు శ్వేత ఇది న్యాయం పడబడ్డది, ఇప్పుడు అంటే అడ్డి అడ్డిల గుడ్డి సురేష్ గారు తగిలిండు, ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకుంటాంది. అంత విచిత్రంగా ఉన్నది కదనే.
ఇక అట్లనే ఉంటది, కొందరికి అట్లా రాసి పెట్టుంటది, అట్లా జరుగుతుంది. దా ఇక పండుకుందాం, లేట్ అయింది, మళ్ళీ పొద్దున్న లేవాలి నేను.
ఇప్పుడే పడుకుందామా చెప్పు, మన డ్యూటీ అంది, ఇప్పుడు ఎట్లా వండుకుంటావు నువ్వు? ఆ ఆశ దోశ హుషారు పిట్టే.
అబ్బో ఇప్పుడు ఎందుకో చేయి పట్టుకుంటాను, మరి ఇవరాగా నా మీద ఎందుకో బాగానే కోప్పడుతీవి కదా, ఇక అయిపోయింది ఇక. ఆ? అబ్బో హుషారున్నావు నువ్వు ఈ రోజు. లేదు నేను అలిగిన పో, నువ్వు ఇంతకుముందు నా మీద కోప్పడ్డావు కదా, పైసలు ఎందుకు తీసుకున్నావని.
అరే పిచ్చి బంగారం, దేనికి అదే ఉండన్నే, గొడవ గొడవనే, ముద్దులాట ముద్దులాటనే, సరసం సరసమే, అల్లుగుడు అల్లుగుడే. ఎందుకు ఎప్పుడు దానికి దీనికి లింకప్ ఎత్తావు? దా దా దా.
అబ్బా అమ్మమ్మ ఏది ఇంకా చెల్లేడుపు వినిపిత్తలేదు, ఇంకెప్పుడు వస్తుంది చెల్లమ్మ బయటికి? అబ్బా అమ్మ పోయి గంట సేపు అవుతుంది రూములకు, ఇంకా అత్తలేదేందే చెల్ల?
ఇప్పుడే కదా చింటాయలు అమ్మను లోపల తీసుకుపోయింది. కొంచెం టైం పడుతుంది, రెండు మూడు గంటలన్నా. అమ్మ కడుపును కోసి చెల్లెను బయటికి తీయద్దా? మళ్ళా కుట్లేయాలి, అమ్మకు నొత్తది కదా, కొంచెం మెల్లగా ఎత్తరు గట్లా. నీకు చెల్లమ్మనో తమ్ముడో అత్తది, ఎగిరిత పడకు, అత్తది అత్తది.
ఏంది అవునా అమ్మమ్మ? అమ్మ కడుపును కోసి చెల్లని బయట తీస్తారా? అమ్మో అమ్మకు నొయ్యదానే పాపం, మళ్ళా కుట్లేస్తారా? అమ్మో అమ్మ తట్టుకుంటుందానే? నేను ఒకసారి అమ్మ దగ్గరకు పోయి ఊసత్తనే.
అయ్యో అద్దు బిడ్డ, లోపలికి పోవద్దు, డాక్టర్లు కోపానికి ఎత్తరు, అట్లా పోవద్దు. అది ఐసీయూ కదా, ఆపరేషన్ ఎత్తరల్లా, డాక్టర్లు కోపానికి ఎత్తరు, గట్లా పోవద్దు. ఆ అమ్మ రెండు గంటలల్లా బయటకు వత్తది, ఏం కాదు, అమ్మకు తగ్గుతుంది మెల్లమెల్లగా. నువ్వు అమ్మను ఒర్రియద్దు, నన్ను ఒర్రియద్దు, ఆ డాడీని కూడా ఒర్రియద్దు. డాడీ ఇప్పుడు మందులు తీసుకురావడానికి ఏంటి కదా, ఆగు కొద్దిసేపు వడగూసో.
అబ్బా ఏమైతుంది అమ్మమ్మ లోపలికి పోతే? ఆ పాపం అమ్మ ఏడుతుంది కావచ్చు ఆ నొప్పికి. అమ్మో కడుపును కోస్తారంటే నాకు భయం అవుతుంది. అమ్మకి ఏం కాదు కదనే అమ్మమ్మ?
అయ్యో ఏం కాదు చింటయ్యలు, నీకు నీ అప్పుడు కూడా నిన్ను కూడా కోసే తీసిరు, కడుపు కోసేది ఇస్తారు. ఆ నువ్వేం భయపడకు, అమ్మకేం కాదు కానీ మెల్లగా తగ్గిపోతాయి. నేనున్నా కదా అమ్మని చూసుకోవడానికి, నువ్వు ఊకే నన్ను అమ్మను ఒర్రియద్దు ఈ టైంలో, సరేనా? ఆడ చెప్పినట్టు కూసోపో సోఫాలా.
ఏంది అమ్మమ్మ అనేది నువ్వనేది? నన్ను కూడా కడుపు కోసి తీసిర్రా? అబ్బా పాపం ఎన్నిసార్లు కోస్తారే అమ్మ కడుపు? అబ్బో పాపం అమ్మ, చిన్న నిన్ని రోజులు అమ్మను రిచ్గా తిన్నా గాని పాపం అమ్మ అమ్మ అప్పుడప్పుడు కడుపు నొత్తది అనేది. ఆహా గిందుకేనా నే అమ్మమ్మ?
అవును బిడ్డ, నువ్వు ఒర్రియద్దు బిడ్డ, నాకే టెన్షన్ అవుతుంది, పో ఆడ కూసోపో నువ్వు.
సరే తీ అమ్మమ్మ, నువ్వు చెప్పినట్టే ఇంట గాని డాడేడే ఇంకా అత్తలేడు, గోళీలకు వేండు ఇంకా అత్తలేడు. అట్లనే నాకు కూడా ఏమన్నా తినేటి తీసుకురమ్మన్నా అటే వేండు. పోవన్నానే ఒకసారి డాడీ దగ్గరికి కిందికి.
అద్దయ్యా నువ్వు చిన్నోడివి, మళ్ళీ ఎవరన్నా కిడ్నాప్ చేస్తారు, అద్దు అట్లా పోవద్దు. డాడీ వస్తాడు కదా, ఆగాగు, ఇప్పుడే పోయిండు కదా డాడీ, ఏమన్నా వచ్చేటప్పుడు తీసుకొని వస్తాడు. నువ్వేం రంది పెట్టుకోకు, నన్ను ఒర్రియకు జరా.
అమ్మమ్మ ఏంది ఊకే నన్ను రియకు రియకు అని అంటాంది. అబ్బో అట్టప్పుడేమో మంచిగా మాట్లాడేది, చింటయ్యలు బంగారు కొండలు నానులు అనుకుంటా, ఇప్పుడేమో టెన్షన్ టెన్షన్ పడకుంటా ఒర్రియకు ఒర్రియకు అంటది. అబ్బో ఇప్పుడు అమ్మమ్మకు నా మీద ప్రేమ తగ్గిపోయినట్టుంది, చిన్న పాప మీద ప్రేమ వచ్చేటట్టున్నది కదా.
ఈ మధ్య నా బావ బయటికి వెళ్తలేడు కదా, ఈ ముసలిది ముసలోనికి కావాలంటుందా ఏంది? ఈ మధ్య అసలు నాకు నా ఇంటి మొక్క ఎత్తలేడు, నాకు వెళ్ళి కూత్తలేడు, మరి ఏందంటూ సంగతి? అంతకుముందేమో కచ్చిటోడు ఇటు దిక్కు, ఇప్పుడు అది కనిపెట్టుకుంటుంటుందా ఏంది? ఆగు, నేను ఇంటి ముందుకు పోయి చూస్తా, మరి ఆడ నిలబడ్డా ఏంది అని మెల్లగా పోయి చూస్తావు. తలుపులు తీసే ఉన్నాయి, బొడ్డి లోపట్నే ఉండవచ్చు, అందుకే ఈ ముసలోడు బయటికి వెళ్తలేడు. ఉన్నదా లేదా? ఏమన్నా సౌండ్ చేద్దామా?
అగో ఏమో బయట నుంచేమో సప్పుడు వినిపిస్తాంది, బర్రెనా ఏంది గొడ్డ? అమ్మో బయటకు పోయి చూద్దామాగు. ఓ బొడ్డి, నీకేమైనా సిగ్గుమానం ఉన్నదా అనే మళ్ళీ నా ఇంటి ముందుకు వచ్చి ఊ, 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 ఊ అని కూడా సౌండ్ ఇస్తాన్నావు. నా ముసలోని కోసమే కదా దొంగ ముండ. నడవే నువ్వు ఈ నుంచి నడువు, నీ కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో గుచ్చితే చెప్తానా నడువు. ఒసే రండా, నా గొంతు నా ఇష్టం, నేను ఊ, ఊ అనుకుంటా పుసు పుసు అనుకుంటా, నీకెందుకే పిలకల జుట్లు దానా? ఏమో బాగా రుబాబు మాట్లాడుతున్నావు, ఏమో నీ ఇంటి ముందుకు వచ్చి ఏమన్నా అన్నా నానే? నాకు గొంతు అంతా గజిబిజి గజిబిజి ఉన్నదైతే నేను అనుకున్నా, నీకేం నొత్తందే? ఏంటే నన్ను పిలకల జుట్లు దానా అనుకుంటా మాట్లాడుతున్నావు, నా ఇంటి ముందుకు వచ్చి ఏమో సౌండ్లు చేసుకుంటా నా ముసలోని కోసం ఏం చేద్దాం అనుకుంటానవే? నీకు సిగ్గుమానం అనేది లేదా అనే? మళ్ళా పాయింట్ వేసుకోలేదు, నువ్వేమన్నా భర్తగిచ్చిన ఆడదాని లెక్క చేస్తానవేంది దొంగ ముండా? నీకు ఒకడు కాకుంటే ఇంకొకడు గిదే పనానే నీకు? ఆ అందరి మొగలను తెచ్చి ఇంట్లో వండ పెట్టుకుంటానవానే దొంగ ముండా? నడువే నువ్వు నుంచి నడువు రండా. ఏందే నన్ను రండా గిండా అని బాగా మాట్లాడుతున్నావు? ఈ అవ్వ షికెంటికలు కోసిందనుకో మొత్తం గుండు కొరిగిత్తా చెప్తానా నేను. ఆ ఏమనుకుంటానవో? ఈ లింగి అంటే మామూలు దాన్ని అనుకుంటానవే ఏంది? ఆ బాగా మాట్లాడుతున్నావు, నోర్మయ్యి నువ్వు ఫస్ట్. ఏందే ముండన్నా ఇంటి మీదకి వచ్చి నన్ను రండా బుండా అనుకుంటా మాట్లాడుతాను, నన్నే నోర్మయ్యి అంటానవేందే? నీ అవ్వ నిన్ను జుట్టెంటకలు విక్తావు, నీ అవ్వ ఆగే, నీ అవ్వ నువ్వు అయిపోయినావు నా చేతిలాగు. ఒసేయ్ నా జుట్టు పట్టుకున్నవేందే? వదిలే నొత్తన్నే, వదిలే ముండా వదిలే. అబ్బా ఏడదాన్ని నవ్వే దొంగ ముండా దొంగ రండా, నీ కాళ్ళు ఇరుగా ఏడదంతన్నా కూడా నీకు సొయ్యి లేదానే దొంగ ముండ, కాలు తీయే. అబ్బో దేవుడా, ఇది నన్ను అన్నింద్రో. మరి నా జోలికత్తే గిట్నే ఉంటది. ఫస్ట్ ఎవతే నా జుట్టు పట్టుకున్నది, నువ్వు ఇంకా గిట్ల అని కూడా నా జుట్టు ఇడతలేవు. ఇడివే ఇడివే రండా ఇడువు. అబ్బా కాలుతోటి అనుకుంటే ఏడడే పీసుకుతాన్నవే, నీకేమైనా సిగ్గుమానం ఉన్నదా నేను? నువ్వు ఆడదానివే నానే, పీసుకుతాన్నవేదే, వదిలే నన్ను వదులు. అబ్బా రెండు చేతులు పట్టి జుట్టు వీక్తన్నావు కాదే, నిన్ను మొత్తం పిసికి పిసికి పిప్పి ఎత్తావు నిన్ను ఈరోజు. ఆగు. ఏమైంది శ్వేత, మళ్ళా గిట్ట మీ డాడీ ఫోన్ చేసిండా? ఎప్పుడు వస్తాడో ఏందనేది చెప్పిండా? ఆ లేదత్తమ్మా ఇంకేం చెప్పలే, పొద్దున ఫోన్ చేస్తే నేను కొంచెం పైనాక ఎత్తావు రా అని అన్నాడు. ఇప్పుడు ఎత్తాడు కావచ్చు అత్తమ్మా, చూడాలి మరి. ఆగో ఫోన్ వస్తుంది అని అనగానే ఫోను మీ డాడీ కావచ్చు, లిఫ్ట్ చేయి. హలో, ఆ డాడీ చెప్పే.
ఏం లేదురా, నువ్వు పొద్దున ఫోన్ చేసినప్పుడు అయితే ఇక డ్యూటీకి పోతాన్నా, రెడీ అయి ఉండే, ఇక ఇప్పుడు నేను డ్యూటీలో ఉన్నా. అయితే అమ్మ నేను రేపు అత్తన్నాం రా, అమ్మ నేను కలిసి అత్తం, సురేష్ వాళ్ళ అమ్మ డాడీ కూడా చెప్పు. ఆ, రేపు ఇక్కడనే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడనే మాట్లాడదాం మరి అన్ని విషయాలు.
ఏందే అవునా, అమ్మ ఒప్పుకున్నదా? ఏ సురేష్కి జీతం ఇంత అని చెప్పినావా మరి? అమ్మ నిజంగా మనస్ఫూర్తి ఒప్పుకున్నదా రేపు అత్త అని?
ఆ ఇక ఫస్ట్ ఒప్పుకోలేదు, ఇక నేను నచ్చి చెప్పి అన్నీ చెప్పిన కదరా. ఇక తర్వాత సరే అన్నది. ఇక రేపు మేము ఇద్దరం పొద్దున్నే అత్తం, నువ్వు సురేష్ వాళ్ళ అమ్మ డాడీ కూడా చెప్పుంచు, రేపు ఇక్కడికే రమ్మను. ఆ, సరేనా?
ఆ సరేనే daddy, thank you daddy, thank you so much, I love you so much daddy. నువ్వు నా కోసం గింత ఎత్తావని నేను అస్సలు అనుకోలే. Thank you thank you thank you so much daddy, thank you so much.
సరేరా, ఈ విషయం అత్తమ్మ కూడా చెప్పు రేపు మేము అత్తన్నామని. ఆ సరేనా, ఇక నేను డ్యూట్లు ఉన్నారా ఉంటానా, నేను అప్పటికెళ్ళి ఇట్లా ఫోన్ చేస్తుంది.
ఆ సరేనే డాడీ, ఉండు మరి. ఏమైంది పొల్లా, మీ డాడీ ఉన్నావా అత్తారా ఏంది ముఖం అంతా తెలిగిపోతాంది? ఆ అవునత్తమ్మ, మా డాడీ మా అమ్మ రేపు అత్తారట. అయ్యా సురేష్ వాళ్ళ మమ్మీ డాడీని కూడా ఇక్కడికే పిలిపించి మాట్లాడదాము అని అన్నాడు. సురేష్కి చెప్పు వాళ్ళ పేరెంట్స్కి ఇక్కడికి రమ్మని మాట్లాడుకుందాం మాట ముచ్చట అని అంటాడు. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది అత్తమ్మ, మస్తు హ్యాపీగా ఉంది నిజంగా. అసలు మా అమ్మ ఒప్పుకున్నదంటే నాకు అసలు నమ్మబుద్ధి అయితే లేదు. మంచిదే తీయే, నేను చెప్పలేదా మీ అమ్మ ఒప్పుకుంటుందే, నువ్వు ఊకే టెన్షన్ పడకు, రంది పెట్టుకోకని అన్ననా? మీ డాడీ మీ అమ్మ నొప్పిస్తాడు, నీకోసం ఏమైనా చేస్తాడు కాదే మీ డాడీ. మీ డాడీకి నువ్వంటే అంత ఇష్టం. ఆ నేను చెప్పలేదా మీ అమ్మ ఒప్పుకుంటది, అత్తరు అత్తరు, నువ్వేం రంది పెట్టుకోకంటే ఇంటివా, ఊగే ఆలోచించుకుంటా మనసు ఖరాబ్ చేసుకుంటివి. అవునత్తమ్మ, నాకైతే ఇప్పుడు మస్తు సంతోషంగా ఉన్నది. ఇక రేపు అత్తే అన్నీ మాట్లాడ మాట్లాడుకోవచ్చు. ఇక ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేసుకొని తర్వాత పెళ్ళి మెల్లగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా మంచి ముహూర్తాలు లేవు కదా, మాట ముచ్చట అనుకున్నా ఏం కాదు. సరే తీయే, ఇక పోయి పోయి సురేష్కి ఫోన్ చేసి చెప్పు. మరి అమ్మాయి మీ అమ్మ డాడీ కూడా రేపు ఇక్కడికే రమ్మను, ఇక్కడికే వచ్చి మాట ముచ్చట మాట్లాడతారట మా అమ్మ డాడీ అని చెప్పు పోయి. ఇక ఇంకెందుకు, వాడు కూడా సంబరపడతాడు కదనే. సరే అత్తమ్మ, ఇప్పుడే పోయి చేసి చెప్తా. శ్వేత ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు పెళ్ళికి ఎదిగింది, పెళ్ళి చేసుకోబోతుంది. మళ్ళీ ప్రేమించిన అబ్బాయిని దేనికైనా రాసి పెట్టి ఉండాలి కానీ ఇది అనుకున్నట్టే జరుగుతుంది. ఏదేమైనా చేసుకున్నా కానీ మంచిగా మంచిగా బతుకుతే చాలు, గదే సంతోషం. సో దోస్తులు చూసి రావాలా మన వీడియో ఎట్లున్నది? ఏ శ్వేత వాళ్ళ అమ్మ డాడీ అయితే రేపు రాబోతారు, మరి మాట ముచ్చట అయితే మాట్లాడుకుంటారు. అట్లనే మరి పుష్పకు ఎవరు పుడతాడు, పాప బాబా ఎవరన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. దోస్తులు అయితే ఈరోజు వీడియో కొంచెం లెంత్ తక్కువ ఉంది, కొంచెం వామిటింగ్స్ అంటే కొంచెం ఎక్కువ విపరీతంగా అవుతున్నాయి దోస్తులు, కొంచెం ఇక అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా, ఓకేనా? ఇక రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. రేపటి ఎపిసోడ్లో అట్లనే మరి పుష్పకు పాప పుడుతుందా బాబు పుడతాడా ఏందన్నది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరిది రైటో నేను కింద కామెంట్ సెక్షన్లో చేసిన వాళ్ళకి వాళ్ళకి రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇక రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.